అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బదా. ప్రియ విశ్వాస ముస్లిం telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, మనము ఇస్లాంలో జనాజా ఆదేశాలు అనే శీర్షికలో ఉన్నాము. అందులోని భాగంగా ఈనాటి పాఠం ఖనన సంస్కారాలు అంటే దఫన్ కార్యం. నమాజే జనాజా తర్వాత ఖనన సంస్కారాలు పూర్తయ్యే వరకు వేచి ఉండటం అత్యంత పుణ్యకార్యం. ఇంతకుముందు మనం 128 అనే అంశంలో తెలుసుకున్నాము. మరలా దాన్ని చూడగలరు. లహద్ బగలి సమాధి ఉత్తమం. సమాధిలో పచ్చి ఇటుకలు ఉపయోగించటం ప్రవక్త గారి ఆచారం. ఆమిర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, సాద్ గారు తన మరణ సమయాన ఇలా తెలిపారు, ప్రవక్త గారికై చేసినట్లే నా కొరకు కూడా లహద్ సమాధి త్రవ్వండి మరియు సమాధిలో పచ్చి ఇటుకలు పేర్చండి. దీన్ని ముస్లిం పేర్కొన్నారు. సమాధి విశాలంగా, లోతుగా, పరిశుభ్రముగా ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో ఒకే సమాధిలో ఒకటి కంటే ఎక్కువ మృతదేహాలను ఖననం చేయవచ్చు. హిషాం రజియల్లాహు అన్హు ఇలా పలికారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉహద్ నాడు ఇలా తెలిపారు, సమాధులను విశాలముగా, లోతుగా, పరిశుభ్రముగా, బాగుగా త్రవ్వండి. ఒక్కొక్క సమాధిలో ఇద్దరు ముగ్గురు చొప్పున ఖననం చేయండి. ఖురాన్ ఎక్కువగా ఎవరికి వచ్చునో అతన్ని ముందు సమాధిలో దించండి. దీన్ని అహ్మద్, తిర్మిజీ, అబుదావూద్, నసాయి, ఇబ్ను మాజా పేర్కొన్నారు. శవాన్ని సమాధి యొక్క కాళ్ల భాగం నుండి దించటం ప్రవక్త గారి సదాచారం. అబూ ఇస్హాక్ రహమతుల్లాహి అలైహి ఇలా తెలిపారు, హారిస్ తన మరణ సమయాన తన నమాజ్ జనాజా అబ్దుల్లా ఆచరించాలని కోరుకున్నారు. ఆ ప్రకారం అబ్దుల్లా నమాజ్ జనాజా ఆచరించి హారిస్ మృతదేహాన్ని సమాధి యొక్క కాళ్ల తరపు నుండి సమాధిలో దించి ఇలా పలికారు, ఇదే సున్నత్ విధానం. దీన్ని అబూదావూద్ సహీగా పేర్కొన్నారు.
మృతుని అత్యంత సమీప బంధువులు లేదా సన్నిహితులు సమాధిలో దించాలి. అలీ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, నేను ప్రవక్త గారికి స్నానం చేయించాను. ఇతర మృతదేహాల వలనే మలినాలు ఉండవచ్చని భావించాను, కానీ ఎటువంటి మలినము లేదు. ప్రవక్త గారు మరణానికి ముందు, మరణం తర్వాత అత్యంత పరిశుభ్రంగా ఉన్నారు. ప్రవక్త గారి ఖనన సంస్కారాలకై నలుగురు నియమించబడ్డారు. వారు అలీ ప్రవక్త గారి అల్లుడు, సాలిహ్ అబ్బాస్ ప్రవక్త గారి పినతండ్రి, ఫజల్ ప్రవక్త గారి పినతండ్రి కుమారుడు. వీరు ప్రవక్త గారిని సమాధిలో దించారు. దీన్ని హాకిం మరియు బైహకీ సత్య స్వచ్ఛ ఆధారాలతో పేర్కొన్నారు. అల్బానీ గారి అహకాముల్ జనాజులో ఉంది. భర్త తన భార్య మృతదేహాన్ని సమాధిలో దించవచ్చు. ఈ హదీస్కై 104వ అంశంలో చూడండి. ఇబ్ను మాజా సహీ. శవాన్ని సమాధిలో దించినప్పుడు ఈ క్రింది దువా పఠించాలి: బిస్మిల్లాహి వఅలా మిల్లతి రసూలిల్లాహి లేదా బిస్మిల్లాహి వఅలా సున్నతి రసూలిల్లాహ్. ఇబ్ను ఉమర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త గారు శవాన్ని సమాధిలో ఉంచినప్పుడు ఇలా పలికేవారు: అల్లాహ్ నామంతో సత్య ప్రవక్త యొక్క సదాచారం ప్రకారం. దీన్ని అహ్మద్, తిర్మిజీ, ఇబ్ను మాజా సహీగా పేర్కొన్నారు. సమాధిలో 3 పిడికిళ్ళు దోసిళ్ళు మట్టి వేయటం ప్రవక్త గారి సదాచారం. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక మృతునికై నమాజ్ జనాజా ఆచరించారు. పిదప సమాధి వద్దకు వచ్చి అతని తల భాగాన 3 దోసిళ్లు మట్టి సమాధిపై వేశారు. దీన్ని ఇబ్ను మాజా సహీగా పేర్కొన్నారు. సమాధి పైభాగం గోపురాకారంలో ఉండాలి. సుఫియాన్ తాను ప్రవక్త గారి సమాధి గోపురాకారంలో ఉన్నట్లు చూశానని పేర్కొన్నారు. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. భూమి నుండి సమాధి యొక్క ఎత్తు ఒక జాన కంటే ఎక్కువ ఉండరాదు. ఖాసిం రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, నేను ఆయిషా రజియల్లాహు అన్హా గారి వద్దకు వెళ్ళి సన్నిహితులైన అబూబకర్ మరియు ఉమర్ గారి మరియు ప్రవక్త గారి యొక్క సమాధులు చూపండి అన్నాను. అప్పుడు ఆమె 3 సమాధులు చూపించారు. అవి అతి ఎత్తుగానూ లేవు, భూమికి సరి సమానంగానూ లేవు, కొద్దిగా ఎత్తుగా ఉన్నాయి. వాటి చుట్టూ చిన్న చిన్న ఎర్ర మట్టి రాళ్లు పేర్చి ఉన్నాయి. దీన్ని అబూదావూద్ జయీఫ్గా పేర్కొన్నారు.
సాలిహ్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, నేను ప్రవక్త గారి సమాధి చూశాను. అది భూమి నుండి సుమారు ఒక జానుడు వరకు ఎత్తుగా ఉంది. దీన్ని అబూదావుద్ గారు మరాసీల్లో సహీ ఇబ్ను హిబ్బాన్ అన్ జాబిర్ బైహకీ హసన్ అని పేర్కొన్నారు. అబుల్ హయ్యాజీ అసది రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, అలీ రజియల్లాహు అన్హు ఇలా పలికారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నన్ను ఏ కార్యానికై నియమించి పంపారో నేను అదే కార్యానికై నిన్ను నియమించి పంపదలుచుకున్నాను. అదేమిటంటే ప్రతి చిత్రపటాన్ని చెరిపివేయుము, ప్రతి ఎత్తైన సమాధిని పడగొట్టి భూమికి సమానంగా చెయ్యుము. దీన్ని అహ్మద్, ముస్లిం, అబూదావూద్, నసాయి, తిర్మిజీ పేర్కొన్నారు. సమాధిని ఎత్తుగా చెయ్యటం, శాశ్వత నిర్మాణం చేయటం, గట్టిగా సిమెంటుతో చేయటం, సమాధులపై గోరీలు గోపురాలు కట్టడం, కట్టడాలు నిర్మించటం నిషేధం మరియు ఘోర పాపం. సమాధిపై పేరు, మరణ తేదీ వగైరాలు వ్రాయటం నిషిద్ధం. జాబిర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, సమాధులపై నిర్మాణాలు లేదా గోపురాలు కట్టడం, సమాధులను ఎత్తుగా చేయటం, సమాధులను గట్టిగా నిర్మించడం, సమాధులపై వ్రాయటం వాటన్నింటినీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిషేధించారు. దీన్ని నసాయి సహీగా పేర్కొన్నారు. జాబిర్ రజియల్లాహు అన్హు ఇలా పలికారు, సమాధులను గట్టిగా పరచడం, సమాధులపై ఏమైనా నిర్మించటం, సమాధులపై కూర్చోవటం, సమాధుల వద్ద ముజావిర్ల పేరుతో మఖాన్ వేసి కూర్చోవటం లేదా సమాధుల ద్వారా శుభం లభిస్తుందని కూర్చోవటం, ఈ పాపకార్యాలన్నింటినీ ప్రవక్త గారు నిషేధించారు. ఇది ముస్లిం పేర్కొన్నారు. జాబిర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, సమాధులను గట్టిగా నిర్మించడం, సమాధులపై వ్రాయటం, సమాధులను తొక్కటం వాటన్నింటినీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిషేధించారు. దీన్ని తిర్మిజీ సహీగా పేర్కొన్నారు. సమాధులను క్రొత్త సమాధి అని గుర్తుపట్టడానికి వాటి వద్ద రాళ్ళు వగైరాలు ఉంచవచ్చు. అనస్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉస్మాన్ బిన్ మజ్ఊన్ గారి సమాధి వద్ద దాన్ని గుర్తుపట్టడానికై ఒక రాయిని పాతిపెట్టారు. ఇబ్ను మాజా. సమాధిపై నీళ్లు జల్లవచ్చు. జాబిర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సమాధిపై నీళ్లు జల్లబడినవి. బిలాల్ రజియల్లాహు అన్హు గారు ఒక తోలు సంచితో ప్రవక్త గారి సమాధిపై తలభాగం నుండి ప్రారంభించి కాళ్ళభాగం వరకు నీళ్లు జల్లారు. దీన్ని బైహకీ అల్బానీ గారు మిష్కాత్లో పేర్కొన్నారు.
రాత్రిపూట కూడా ఖననం చేయవచ్చు. ఖననం తర్వాత కూడా నమాజే జనాజా ఆచరించవచ్చు. ఇబ్ను అబ్బాస్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ఒక వ్యక్తిని రాత్రిపూట ఖననం చేసిన తర్వాత ప్రవక్త గారతనికై నమాజ్ జనాజా ఆచరించారు. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. 3 సమయాల్లో నమాజ్ జనాజా ఆచరించటం మరియు ఖననం చేయటం నిషిద్ధం. ఆ 3 సమయాలు సూర్యోదయ సమయం, మిట్ట మధ్యాహ్న సమయం, సూర్యాస్తమయం. ఈ హదీస్ కొరకు 157 అంశము చూడండి. ఖనన సంస్కారాల మధ్య వ్యవధిలో ఎవరైనా గొప్ప ఇస్లాం మత విద్వాంసులు పరలోక చింత గురించి ఉపయోగించాలి. పరలోక చింత గురించి ఉపదేశించాలి. బర్రా బిన్ ఆజిబ్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, అన్సార్కు చెందిన ఒక వ్యక్తి యొక్క ఖనన సంస్కారాలకై ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వెంట మేము కూడా శ్మశానానికి వెళ్ళాం. అప్పుడు ఇంకా సమాధి త్రవ్వబడలేదు. నాడు ప్రవక్త గారు కూర్చున్నారు. ఆయన చుట్టూ మేమందరం అత్యంత నిశ్శబ్దంగా కూర్చున్నాం. ఆయన ఒక చిన్న కర్రతో భూమిలో తవ్వినట్లు చేసెను. తర్వాత తల పైకెత్తి 2-3 సార్లు ఇలా పలికారు, సమాధి శిక్షా బాధల నుండి రక్షించి శరణిమ్మని అల్లాహను ప్రార్థించింది. దీన్ని అబూదావూద్, నసాయి, ఇబ్ను మాజా సహీగా పేర్కొన్నారు. ఖననం తర్వాత మృతుని విచారణ జరుగుతుంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఉపదేశించారు, మృతుని ఖననం చేసిన తర్వాత అతని వద్దకు నలుపు నీల వర్ణాలు గల ఇద్దరు దైవదూతలు వస్తారు. ఆయనను గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి నీవేమని పలికేవాడావు? అతనిలా జవాబిస్తాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క దాసులు మరియు అతని ప్రవక్త. అల్లాహ్ తప్ప వేరే ఆరాధ్యులు ఎవరూ లేరు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క దాసులు మరియు అతని ప్రవక్త అని విశ్వసించి సాక్ష్యమిచ్చుతున్నారు. అప్పుడు ఆ దైవదూతలు ఇలా పలుకుతారు, నీవు ఇలా పలుకుతావని మాకు ముందే తెలుసు. ఆ తర్వాత అతని సమాధి 70 చదరపు మూరల వరకు వెడల్పు చేయబడుతుంది. ఇప్పుడు హాయిగా నిద్రపో. అతనిలా పలుకుతాడు, నేను నా కుటుంబీకుల వద్దకు వెళ్ళి నా ప్రశాంత పరిస్థితి గురించి తెలుపుతాను. అప్పుడు వారిలా అంటారు, అది కాజాలదు, నీవు ఇప్పుడు కొత్తగా పెండ్లి అయిన వాని వలె నిద్రపో. కొత్తగా పెండ్లి అయిన వానిని అతని అత్యంత ప్రియులే నిద్ర నుండి లేపుతారు.
ఆ తర్వాత ప్రళయ దినాన అల్లాహ్ అతన్ని అదే ప్రాంతం నుండి లేపుతాడు. ఒకవేళ మృతుడు మునాఫిక్ అయితే, కపటి అయితే, అతను దైవదూతల ప్రశ్నలకు ఎలా జవాబిస్తాడు? మొహమ్మద్ గురించి నాకేం తెలుసు, అందరూ ఏదో అనేవారు, నేను కూడా అలాగే అనేవాణ్ణి, నాకేం తెలియదు. అప్పుడు దైవదూతలు ఇలా పలుకుతారు, నీవు ఇలా అంటావని నాకు తెలుసు. తర్వాత భూమికి ఇలా ఆదేశం ఇవ్వబడుతుంది, అతన్ని గట్టిగా నలిపివేయము. అప్పుడు భూమి నలువైపుల నుండి అతని సమీపమై అతన్ని నలిపివేస్తుంది. దానివల్ల అతని ప్రక్కటెముకలు నలిగి అటు ప్రక్కవి ఇటు, ఇటు ప్రక్కవి అటు అవుతాయి. ప్రళయ దినం వరకు అతడు అదే విధంగా భయంకర శిక్ష అనుభవిస్తూ ఉంటారు. ప్రళయ దినాన అల్లాహ్ అతన్ని అతని సమాధి నుండి తిరిగి లేపుతాడు. దీన్ని తిర్మిజీ హసన్గా పేర్కొన్నారు. బర్రా బిన్ ఆజిబ్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఉపదేశించారు, ఒక ముస్లిం మోమిన్ విశ్వాసి సమాధిలో లేపబడిన తర్వాత దైవదూతలు ప్రశ్నించినప్పుడు అతను ఇలా పలుకుతాడు, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్. ఇలా పలకటం ఇహలోకంలోని పరలోకంలోనూ విశ్వాసులకు కలిమయ్య tauheed ద్వారా స్థిరత్వం ప్రసాదిస్తాడు. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. మృతుని ఖననం చేసిన తర్వాత సమాధి వద్ద నిలబడి అతని విచారణ సమయాన స్థిరత్వం ప్రసాదించమని అల్లాహను ప్రార్థించాలి. ఉస్మాన్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, మృతుని ఖననం చేసిన తర్వాత ప్రవక్త గారు సమాధి వద్ద నిలబడి ఇలా పలికేవారు, మీ సోదరుని క్షమించమని మరియు అతనికి స్థిరత్వం ప్రసాదించమని అల్లాహను ప్రార్థించండి, ఎందుకంటే ఇప్పుడు అతని విచారణ జరుగుతున్నది. దీన్ని అబూదావూద్ సహీగా పేర్కొన్నారు. సమాధి శిక్ష యథార్థం. సమాధి శిక్షల నుండి రక్షించి శరణు ప్రసాదించమని అల్లాహను ప్రార్థిస్తూ ఉండాలి. అస్మా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకనాడు ప్రసంగానికై నిలబడి మానవులకు ఇవ్వబడే ఘోర సమాధి శిక్షల గురించి ప్రస్తావించారు. ఆయన సమాధి శిక్షల గురించి పేర్కొన్నప్పుడు ప్రేక్షక ముస్లింలందరూ బిగ్గర గొంతులతో భయభ్రాంతులు వ్యక్తపరిచారు. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా ప్రార్థించేవారు, ఓ అల్లాహ్, సమాధి యొక్క భయంకర శిక్షల నుండి, జీవన్మరణ సమస్యలు మరియు బాధల నుండి మరియు మసీహు దజ్జాల్ యొక్క సంక్షోభ బాధల నుండి నన్ను రక్షింపమని శరణు కోరుచున్నాను. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా హితవు చేశారు, మూత్రం గురించి జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే సమాధి యొక్క భయంకర శిక్ష ఎక్కువగా దానివల్లే అవుతుంది.
సహీహు తర్గీబ్ అహ్మద్ పేర్కొన్నారు. గమనిక: మూత్ర విసర్జన తర్వాత మూత్రాన్ని నీరు వగైరా ద్వారా పరిశుభ్రం చేసుకోవాలి. శరీరానికి, దుస్తులకు మూత్రం తగలకుండా జాగ్రత్త వహించాలి. ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజియల్లాహు అన్హు గారు సమాధి వద్దకు వెళ్ళినప్పుడు సమాధి శిక్షను తలుచుకొని ఎంత ఏడ్చేవారంటే వారి కన్నీరుతో పూర్తి గడ్డం తడిసిపోయేది. కొందరు సహచరులు ఉస్మాన్ రజియల్లాహు అన్హు గారితో ఈ విధంగా ప్రశ్నించిరి, తమరు స్వర్గ నరకముల ప్రస్తావన వచ్చినప్పుడు ఇంత ఎక్కువగా ఏడ్చేవారు కాదు, కానీ సమాధి ప్రస్తావన వచ్చినప్పుడు ఇంత ఎక్కువగా ఎందుకు ఏడుస్తున్నారు? అప్పుడు ఉస్మాన్ రజియల్లాహు అన్హు గారు ఇలా పలికిరి, నేను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపదేశించుండగా విన్నాను. సమాధి పరలోక ఘట్టములలో మొదటి ఘట్టం. ఇచ్చట ఎవరు సఫలీకృతులు అవుదురో వారు పరలోకములో సఫలీకృతులు అవగలరు. ఇచ్చట ఎవరైతే విఫలం అవుతారో పరలోకములో కష్టకాలం వారికి తప్పదు. తిర్మిజీ. అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ఒకనాడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమాజుకై బయటకు వచ్చి అనేక మంది గట్టిగా నవ్వుతూ ఉండగా చూసి ఇలా హితవు చేశారు, ప్రజలారా, సర్వభాగ్యాలను కాంక్షలను అంతం చేసేది అయిన మృత్యువును ప్రస్తావిస్తూ ఉంటే మీరిలా నిశ్చింతగా ఉండజాలరు. సర్వభాగ్యాలను కాంక్షలను అంతం చేసేది అయిన మృత్యువును ఎక్కువగా ప్రస్తావిస్తూ ఉండండి. ఎందుకంటే సమాధి ప్రతిరోజు ఇలా అరుస్తూ ఉంటుంది, నేనొక అపరిచిత ప్రాంతాన్ని, నేనొక ఒంటరి ప్రాంతాన్ని, నేను క్రిమి కీటకాలు పురుగులు గల ప్రాంతాన్ని. ఒక ముస్లిం ఖననం చేయలేనప్పుడు సమాధి ఇలా పలుకుతుంది, స్వాగతం స్వాగతం, నీవు నీ జీవితంలో కూడా నాకు అత్యంత ప్రియునిగా ఉండేవాడివి. ఈ రోజు నీవు నాకు అప్పగించబడినావు, నా చెంతకు చేరినావు. నీ పట్ల నేను ఎలా ప్రేమగా వ్యవహరిస్తానో నీవే చూసుకో. అప్పుడు ఆ సమాధి అతని కనుచూపు మేరకు వెడల్పవుతుంది మరియు అతనికై ఒక స్వర్గ ద్వారం తెరవబడుతుంది. ఎవరైనా పాపాత్ముడు లేదా తిరస్కారి మరణించినప్పుడు అతని సమాధి ఇలా పలుకుతుంది, నీకు స్వాగతము లేదు, పాడు లేదు. నీవు జీవించి ఉన్నంత వరకు నాకు నీవంటే అత్యంత అసహ్యంగా ఉండేది. ఈరోజు నీవు నాకు అప్పగించబడినావు, నా చెంతకు చేరినావు. నీ పట్ల నేను ఎలా భయంకరంగా వ్యవహరిస్తానో నీవే చూసుకో. అప్పుడు ఆ సమాధి అన్ని వైపుల నుండి అతి సమీపమైన అతన్ని గట్టిగా నిలిపివేస్తుంది.
దానివల్ల అతని ప్రక్కటెముకలు నలిగి అటు ప్రక్కవి ఇటు, ఇటు ప్రక్కవి అటు అవుతాయి. ప్రవక్త గారు దాని ఉదాహరణకై తన రెండు చేతుల వ్రేళ్లను పరస్పరం దూర్చి చూపి మరలా ఇలా పలికారు. ఆ తర్వాత అతనిపై 70 అత్యంత పెద్ద భయంకర విషసర్పాలు వదలబడతాయి. వాటిలోని ఏ ఒక్క సర్పమైనా భూమండలంపై తన విషాన్ని కక్కితే ఈ భూమి అంతా విషయమై ప్రళయదినం వరకు ఒక్క మొక్క కూడా మొలవదు. ఈ విషసర్పాలు ఆ పాపాత్ముడిని కరుస్తూ కాటు వేస్తూ ఉంటాయి. ఈ ఘోర శిక్ష ప్రళయ దినం వరకు ఇవ్వబడుతూనే ఉంటుంది. మరలా ప్రవక్త గారు ఇలా పలికారు, సమాధి ముస్లింలు మరియు సజ్జనులకై నరకాగ్ని నుండి తప్పించి ఒక స్వర్గపు ఉద్యానవనం వంటిది. కానీ తిరస్కారులు మరియు దుర్జనులకై నరకాగ్ని గుండం వంటిది. దీన్ని తిర్మిజీ పేర్కొన్నారు. మృతునికి సమాధిలో ఉదయం సాయంత్రం అతని శాశ్వత నివాసం చూపబడుతుంది. అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఉపదేశించారు, మీలో ఎవరైనా సరే మరణించినప్పుడు ఉదయం సాయంత్రం అతనికి అతని శాశ్వత నివాసం చూపబడుతుంది. తర్వాత అతను స్వర్గవాసి అయి స్వర్గస్థానం, నరకవాసి అయితే నరకస్థానం చూపబడుతుంది. తర్వాత ఇలా పలుకుబడుతుంది, ప్రళయ దినాన అల్లాహ్ నిన్ను లేపు వరకు ఇదే నీ నివాసం. దీన్ని బుఖారీ పేర్కొన్నారు. అనవసరంగా షహీదుల శవాలు ఒక చోట నుండి వేరొక చోటుకు తరలించరాదు. జాబిర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ఉహద్ యుద్ధం నాడు నా మేనత్త మా నాన్నగారి శవాన్ని మా శ్మశానాల్లో ఖననం చేయటానికి తీసుకొచ్చింది. అప్పుడు ప్రవక్త గారి ఆదేశాన్ని ఒక వ్యక్తి ఇలా వినిపించాడు, షహీదులు ఎక్కడైతే మరణిస్తారో వారి మృతదేహాలను అక్కడికే చేర్చివేయండి. దీన్ని అహ్మద్, తిర్మిజీ, అబూదావూద్, నసాయి, దారిమి పేర్కొన్నారు. ముస్లింల శ్మశానాన్ని భూచదరం చేయటం మరియు శిథిలం చేయటం నిషేధం. ముస్లింల మృతదేహాలను శరీర భాగాలను కోయటం మరియు ఎముకలు విరచటం మొదలగునవి నిషేధం. ఆయిషా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికారు, మృతుని ఎముకలు విరిచే పాపం అతను సజీవంగా ఉన్నప్పుడు విరిచే పాపానికి సమానం. దీన్ని మాలిక్, అబూదావూద్, ఇబ్ను మాజా పేర్కొన్నారు. గమనిక: ప్రయోగశాలలో అవసరానుసారం ముస్లిమేతరుల శవాలను ఉపయోగించాలి.